Ambedkar గారి పేరు కన్నా కూడా ఆనాటి ముఖ్యమంత్రి పేరు చాలా పెద్దదిగా ఉంది, తొలగించమని వినతులు వచ్చినాయి. సరే, అది సందర్శన చేసిన తర్వాత చూద్దాం, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని మేము ఇలా చాలామంది అర్జీలు ఇచ్చారు, కుల సంఘాలు ఇచ్చారు, అదేవిధంగా ప్రజా సంఘాలు ఇచ్చారు. మేము విజిట్ చేద్దాం చూద్దాం అనుకున్నాం. తీసేది గతంలో అంటే ఆ ప్రభుత్వానికి భయపడ్డారు. అర్ధరాత్రి Ambedkar అభిమానులు ఎవరో ఆ పేరు తొలగిస్తే నానా యాగి చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రశాంతంగా ఇక్కడ జరుగుతూ ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, Ambedkar విదేశీ విద్యానిధి పేరు పథకం తీసేసి తన పేరు పెట్టుకున్నప్పుడు రాని రోషం ఆయన Ambedkar పేరు ఈరోజు ఎవరు తీసేయాలి అక్కడ. దానికన్నా ధాటిగా నీ పేరు పెట్టుకున్నారని ఎవరో కడుపు మాడినటువంటి ప్రజలు చేశారు, అర్ధరాత్రి కూడా జరిగారు. దాన్ని మా ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాదు.